సైడ్ రానా అరే
ఐదో జతగా ప్రదర్శనకు వస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. గాంధీవా కేసరి జత ప్రదర్శన చేస్తున్నాయి.
ఇప్పుడు ఎవరెవరు వచ్చారు? నువ్వు నువ్వు తేజ పరివి ముగ్గురు, కోటి కొడాళ్ళు ముగ్గురు, ఆరుగురు,
బాబు బండి మోటార్ బైక్ తాళం పోగొట్టుకున్నారు. కమిటీ వారి దగ్గర మైక్ మైక్ పాయింట్ దగ్గర ఉందండి.
బాహుబలి ఎనిమిది.
ఎవరి బైక్ వారు వచ్చి తీసుకెళ్లారు. ప్రార్థిస్తున్నారండి. జూనియర్ విభాగానికి రావాలండి త్వరగా. పదమూడు జతలకు పేర్లు నమోదు చేస్తున్నాము. ఇప్పటి వరకు పదమూడు రైతు సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి.
వచ్చానా? సైడ్ పెట్టుకొని ఇక అంతే.
ఇది ఎవరిది? ఇది నీదా?
బాగుంది. నాదే ఒక ఛానల్ కదా ఇది. ఇది
మన వాడే ఇంకోటి తీస్తున్నాడా?
ఏ
అది పడద్ది.
బ్రదర్ ఎంత ఎంత బాగా
పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. జూనియర్ విభాగంలో పేర్లు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరులు వారు కానీ వారి తరఫున ఎవరో ఒకరు వచ్చి త్వరగా పేర్లు నమోదు చేసుకున్న వారంతా కూడా డ్రాలో పాల్గొనాలి. పదమూడు మంది రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు ఇప్పటి వరకు.
అబ్బా.
పశుపోషకులు.
ఆయన ఆయనే ఛానల్ వచ్చిన వస్తానా నేను ఇప్పుడు.
ఇదన్నీ
అమ్మాయిని ఆడ పిలిచా.
ఓ బాజీ ఎనికి రానా బాజీ భాయ్ ఇది ఒక నిమిషం పట్టుకో బ్రదర్. వామన్ గారు కాదు, నీ జాగ్రత్త.
ఏమంటున్నా పో బాబాయ్, నువ్వు చెప్పు నాకు అర్థం ఏమైంది? ఏమైతుంటే జూనియర్ తీయాలా?
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా.
అవి తొమ్మిది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. గాండీవా కేసరి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ రేపు జరిగేటటువంటి సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి ఎనభై ఆరు రూపాయల మొత్తాన్ని అత్యధిక బహుమతిని బహుకరిస్తున్నటువంటి వెల్లేని స్వామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెల్లేని శంకర్రావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము. వెల్లేని శంకర్రావు గారిని ఆహ్వానిస్తున్నాము.
మన ఈ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు వెల్లేని స్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెల్లేని శంకర్రావు గారు నాగులపాడు పెద్దనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు.
ఆర్కే బుల్స్ ఉన్నాయన్న జూనియర్స్ విభాగంలో.
వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
జూనియర్స్ విభాగానికి ప్రార్థిస్తున్నామండి. మొదటి మొట్టమొదటి పేరు నమోదు చేసుకున్న వారు
సీనా ఒక్క నిమిషం, ఇది అయిపోయి అవి వదిలిన తర్వాత తీద్దామా? ఈ బైక్ రాట్లా, అవన్నీ సరి చేసుకునేసరికి అంతే ఐదు నిమిషాలేగా.
డ్రా డ్రా చేస్తున్నారండి జూనియర్ విభాగానికి రావాలండి అంతా కూడా గిఫ్ట్ తీసుకురావాలండి.
ఆ యాంకర్ సీన్కి
గౌరవనీయులు వెల్లేని స్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్రావు గారు నాగులపాడు పెద్దనందిపాడు మండలం.
రేపు జరిగేటటువంటి సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని వెన్నేని స్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్రావు గారు నాగులపాడు పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించడం జరిగింది. అన్నా స్టార్ట్ చేయండి. డ్రా చేస్తున్నారండి. సుబ్బారెడ్డి నువ్వు చూసుకో. డ్రా చేస్తున్నారండి, రావాలి. హలో,
జూనియర్స్ విభాగానికి డ్రా తీసుకున్నామండి.
జూనియర్ విభాగానికి డ్రా చేస్తున్నారండి. సబ్ జూనియర్స్ విభాగం ప్రదర్శన అయిపోయిన పూర్తయిన వెంటనే ఐదు నిమిషాల్లో జూనియర్ విభాగంలో ఉన్నటువంటి బండలు పక్కన పెట్టి పిలుస్తామండి. మొదటి జత వారు రెడీగా ఉండాలి. మొత్తం పదమూడు జతలు వారు పేరు నమోదు చేస్తున్నారు. డ్రా చేస్తున్నాడు. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మంత్రాల ముప్పాల, నాగులపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారు వారి తరఫున సీటు తీసుకోవాలి. మూడవ జతగా పోటీకి రావాలి.
నా సైడ్ రానా.
శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాగేళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా తరఫున ఉన్నారండి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు, జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా కంబైన్ వారి జత పోటీలో ఉన్నాయి. Shri Vijayalakshmi Nandi training bull centre Tellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున. పదవ జతగా పోటీకి రావాలి. ఓం శ్రీ గంగా పార్వతీ సమేత చెన్న మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. పదకొండవ జత. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ఉన్నవి. రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు, శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీకృష్ణ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున సమరసింహ జయసింహ పన్నెండవ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ పన్నెండు అన్న.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బసవ. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి.
సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి. గురుముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఓంకార వైభవ్ పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్. అర్జున్ భీమా
నువ్వు స్టాండ్ అవతల పెట్టాడు చేసుకోమా
రెండవ జతగా పోటీకి రావాలి.
తానే
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బోస్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు. ఎరసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున ఉన్నారండి.
రేపాయ్ అరే రారా, నేను చేయలేరా?
ఓ సీటు తీయమ్మ.
దాంట్లో ఒక సీట్ ఇది, ఒక సీట్ ఇది. నన్ను దడిపిస్తున్నారా నువ్వు? అది.
మౌను వాళ్ళ కొడుకే, వాళ్ళ అన్నయ్య కొడుకు, మౌను వాళ్ళ అన్నయ్య కొడుకు.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి ఎరసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతుల లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
అన్నా, నువ్వు పోతావా అక్కడ పో, ఊరికే ఏంది అక్కడ
నా కాయ రానా ఆ కాడ
అదన్నీ దిగిపో.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. జతగా పోటీకి రావాలి. ఎనిమిదవ జతగా.
ఆర్కే బుల్స్ పన్నెండు ఛార్జింగ్
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అవుట్ లేకుండే.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ఐదవ జతగా పోటీకి రావాలి.
కొత్తది పన్నెండు కొత్తది కొంటే
రోజులు రెండు రోజులు వస్తుంది.
కొత్తది కొంటే
కొత్త తీసుకోవాలి ఇంకోటి.
ఆహా, ఎంత? మూడు
రెండు పాయింట్లు ఎట్లన్నా పడతాయి సార్. ఇవి ఉంటాయి ఇంకా ఇవి వచ్చేళ్ళకి దేన్ని
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నంద తారక రామ బుల్స్
ఏనా మేము ఉన్నాం వెలిగిలా.
ఆయన బుద్ధి.
మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. దాపడిగిత్త గాంధీగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు కేసరి.
అయిపోయిందా?